అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు మీకు యూనివర్స్ నుంచి, ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాము. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఇది ఈ రోజుకి మాత్రమే కాదు, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్లో వెళ్ళేటప్పుడు అది ఏ వర్క్ అయినా సరే, పర్సనల్గా, కెరీర్లో, ఫినాన్షియల్గా ఏదైనా సరే, మీకు ఒక సజెషన్ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉన్న ఈ జనరల్ రీడింగ్ అనేది ఉంది, I mean universe guidance అనేది ఉంది కదా. సో అది ర్యాండమ్గా ఏదైనా ఒక వీడియో, అది పాతదైనా పర్వాలేదు, కొత్తదైనా అయ్యుండొచ్చు, ఏదైనా ఒక ర్యాండమ్గా ఒక వీడియో మీ రీడింగ్ని సెలెక్ట్ చేసుకున్న చూడండి. ఎందుకంటే అది మీ ఇంట్యూషన్కి ఏమనిపిస్తుందో ఆ రీడింగ్ సెలెక్ట్ చేసుకొని చూడండి. అది పాతదైనా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదు. సో నేను అందుకే అంత క్లియర్గా నేను ఈరోజు ప్రతిరోజు కూడా రీడింగ్ ఇస్తున్నా. ఈరోజు అంటే ఈ రోజుకి మాత్రమే కాదు, మీరు జనరల్గా ఎప్పుడైనా చూసుకోవచ్చు ఈ గైడెన్స్ అనేది అన్నమాట. ఒక పర్సన్కి ఎప్పుడైనా సరే గైడెన్స్ అనేది ఇంపార్టెంట్ కదా. సో ఆ గైడెన్స్ లాగా ఇవ్వడానికి నేను ట్రై చేస్తున్నాను. సో ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. అండ్ ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే మన ఛానల్ చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Okay, yes, bottom of the డేకి వచ్చి హెర్మిట్ వచ్చింది. మెయిన్లీ ఏంటంటే ఇక్కడ ఎవరైనా కెరీర్ కోసం చూస్తున్నట్టయితే, అంటే బిజినెస్ పరంగా చూస్తున్నట్టయితే కొంచెం ఈరోజు ఆలోచించి చేయండి. ఎందుకంటే ఫినాన్షియల్గా అంత మంచిగా ఏమీ అనిపించట్లేదు. బట్ మేనిఫెస్టేషన్స్ చేయండి. ఫినాన్షియల్ ఆపర్చునిటీస్ అనేది వస్తాయి. మీ స్కిల్స్ ఏదైతే ఉందో అది అందరికీ చూపించడానికి ఒక మంచి గ్రోత్ అయితే కనిపిస్తుందిలే. కానీ బట్ ఏంటంటే మీకు వచ్చే ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. అది చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. ఓకే, ఎందుకంటే ఇక్కడ ఫినాన్షియల్గా ఈరోజు బాగుంది కానీ ఈ రోజు వచ్చే సిచ్యువేషన్స్ వల్ల ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీరు ఈరోజు ఏదైనా చేసేటప్పుడు ఆచితూచి స్టెప్ బై స్టెప్ ప్రతిదీ తెలుసుకొని, ఇన్ఫర్మేషన్ తీసుకొని దాన్ని డెవలప్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీ అంబిషన్ ఏదైతే ఉందో అది సక్సెస్ అవ్వడానికి ఒక మంచి రూట్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మెయిన్లీ అమ్మాయిలకి అండి, పెళ్ళైన అమ్మాయిలకి ఓన్లీ మెయిన్లీ ఇప్పుడు చెప్పేది. ఓకే, వీళ్ళు ఏంటంటే కన్సీవ్ అవ్వడం కోసం ట్రై చేస్తున్నట్టయితే మెడికేషన్స్ ఏదైనా అవసరం అనుకుంటే డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఎస్, ఖచ్చితంగా అండి. ఎవరైనా మదర్ అవ్వడానికి, కన్సీవ్ అవ్వడానికి మీరు ట్రై చేస్తున్నట్టు అయితే ఒకసారి డాక్టర్ని, అంటే ఎప్పటి నుంచో అవ్వట్లేదు ఇది అని బాధపడుతూ ఉంటారు కదా, అలా బాధపడి ఉండే కంటే ఒక యాక్షన్ అనేది తీసుకోండి ఈ ప్రెగ్నెన్సీ దీనికి సంబంధించి అన్నమాట. సో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకోవడానికి ట్రై చేయండి, డాక్టర్ ఒపీనియన్ తెలుసుకోవడానికి. ఎందుకంటే ఒక సక్సెస్ అనేది కనిపిస్తుందండి మీకు ఫ్యూచర్లో. సో అందుకే సో నాకు తొందరగా ఎవరైనా గుడ్ న్యూస్ చెప్పే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. Congratulations in advance. So okay, parenting కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏంటంటే మెడిసిన్ అనేది అవసరమైన వాళ్ళు ఖచ్చితంగా మెడిసిన్ యూజ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే పేషెన్స్తో ఉండండి, ఒక బ్యాలెన్స్ అనేది లైఫ్లో మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి, సెన్సిబుల్గా ఉండడానికి ట్రై చేయండి, సెన్సిటివ్ మ్యాటర్స్లో సెన్సిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. హార్ష్గా ఉంటూ రూడ్గా మాట్లాడుతూ మనం ఏదో కోపంలో ఉంటే ఎవరో వచ్చి మాట్లాడుతూ ఉంటారు, అంత మాత్రాన్ని అగ్రెసివ్ అయిపోయి ఆ కోపం అంతా వాళ్ళ మీద చూపించి ఇట్లాంటివన్నీ చేయొద్దు. మీరు కొంచెం సహనంగా ఉండడానికి ట్రై చేయండి. అది చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. పేషెన్స్ అనేది ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు చాలా డిఫికల్ట్గా థింక్ చేయాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి ఈరోజు. సో ఆ బరువు అనేది ఎక్కువగా మీరు మోయాల్సి వస్తుందన్నమాట. టెన్షన్స్ ఎక్కువగా ఉండి ఏంటి ఇంత మోయలేని బరువు అయిపోయింది మన జీవితం అని సడన్గా ఇలాంటి ఛాన్సెస్ ఏమైనా వస్తాయి ఆఫీస్లో, మెయిన్లీ ఆఫీస్ రిలేటెడ్ పర్సన్స్కి. సో ఏంటంటే కొంచెం చాయిస్ చేసుకునేటప్పుడు కానీ, మాట్లాడేటప్పుడు కానీ, బాస్తో కానీ, మీ కొలీగ్స్తో కానీ, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈ బిజినెస్ రిలేటెడ్లో కొంచెం సిచ్యువేషన్స్ అనేది డిఫరెంట్గా ఉన్నాయి. ఛాన్సెస్ వస్తాయి మీ గ్రోత్ అవ్వడం కోసం, కానీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇమీడియట్గా చేయడానికి లేదు. సో అది ఆలోచించి చేస్తే బెటర్ అండి. ఓకేనా? మీకు ఏదైనా ఒక ఐడియా వస్తుంది అంటే అది ఎవరికి షేర్ చేసుకోకండి. ఒక బిజినెస్లో కానీ లేకపోతే ఒక కంపెనీలో వర్క్ చేసే వాళ్ళు ఐడియాస్ షేర్ చేయాలి, మనము ఇప్పుడు గ్రోత్ అవసరం అనుకుంటే కొన్ని కొన్ని ఐడియాస్ ప్రజెంట్ మనసులోనే దాచుకోండి. ఎందుకంటే అది మిమ్మల్ని కాపీ చేసి వేరే వాళ్ళు ఆ క్రెడిట్ని కొట్టేసే ఛాన్సెస్ ఇక్కడ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీ ఐడియాస్ ఏదైతే ఉందో అది అందరి ముందు బయట పెట్టకుండా ఎవరికి చెప్పాలో వాళ్ళకు మాత్రమే షేర్ చేయండి. మీకు అర్థమైంది కదా?
ఐడియాస్ అనేవి ఆఫీస్లో అయినా, బిజినెస్లో అయినా, ఇంకెవరైనా సరే, ఎక్కడైనా సరే ఓపెన్ అవ్వద్దు. సార్ నాకు ఇలా అనిపిస్తుంది, మ్యామ్ నాకు ఇలా అనిపిస్తుంది, ఇలా చేద్దామా, ఈ ఐడియా బాగుంటుంది కదా, మీ ఒపీనియన్ ఏంటి అంటే అది కాపీ కొట్టేసి వేరే వాళ్ళు చేసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో మీరు అలా కాదు, ఎవరికి చెప్పాలో వాళ్ళ దగ్గర మాత్రమే ఓపెన్ అవ్వండి, అందరి దగ్గర చెప్పొద్దు. సో ఫైనల్లీ ఏంటంటే మళ్ళీ అదే చెప్తున్నానండి, ఈ ఫినాన్షియల్ సిచ్యువేషన్స్లో ఈరోజు ఇన్వెస్ట్మెంట్ అనేది చెయ్యొద్దు, అంత మంచిగా ఏమీ లేదు. మీకు వచ్చే ఆప్షన్స్ ఏదైతే ఉందో దాన్ని యూటిలైజ్ చెయ్యండి, బట్ ఇన్వెస్ట్మెంట్ అనేది చెయ్యకుండా ఉండడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఏంజల్స్ గైడెన్స్ ఏమిస్తున్నారు? ఎస్, చెప్తున్నాను కదా, అదే కమ్యూనికేట్ క్లియర్లీ. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొంచెం అంతా తెలుసుకొని బాగా కమ్యూనికేట్ చేసి, ఓకే, యా, పర్ఫెక్ట్ టైమింగ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఓకే, ఎలా పడితే అట్లా చేయొద్దండి. ఆ తర్వాత మీకు ఒక మంచి సక్సెస్ అనేది మీ లైఫ్లో వస్తుంది. ఎస్, ఎగ్జాక్ట్లీ, ఎస్, ఏంజల్స్ ఎప్పుడు కూడా నాకు మంచి సపోర్ట్ చేస్తారు. Thank you universe, thank you angels. So మీరు ఏదైనా చేసేటప్పుడు ఇన్వెస్ట్మెంట్ మాత్రమే కాదండి, ఏదైనా చేసేటప్పుడు కమ్యూనికేట్ క్లియర్లీ అని చెప్తున్నారు. సో జాగ్రత్తగా కమ్యూనికేట్ చేసి అన్నీ క్లియర్గా తెలుసుకొని మీరు చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఒక పర్ఫెక్ట్ టైమింగ్ వస్తుంది, అప్పుడు మాత్రమే చేయండి, అప్పుడు సక్సెస్ వస్తుంది. సో ఇదండి ఈరోజు గైడెన్స్. మీకు ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you.